metro rail ప్రాజెక్టులో ముందడుగు, రుణం ఇచ్చేందుకు విదేశీ బ్యాంకులు ఆసక్తి, సంస్థ ఎండీతో ఏఐఐబి ప్రతినిధులు సమావేశం. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే రాష్ట్రంలో విశాఖపట్నం, విజయవాడలో metro rail ప్రాజెక్టులకు రుణాలు అందించేందుకు పలు విదేశీ బ్యాంకులు అయితే ముందుకు వస్తూ ఉన్నాయి. ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ ప్రతినిధులు metro కార్పొరేషన్ మేనేజింగ్ డైరెక్టర్ రామకృష్ణతో సమావేశమయ్యారు. రెండు చోట్ల మొదటి దశ పనులకు 12,000 కోట్లు రుణం అవసరమని ఎండీ పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వ ఆమోదం కోసం సమగ్ర ప్రాజెక్టు నివేదికను పంపిన విషయాన్ని ఆయన ప్రస్తావించారు. ఈలోగా ముందస్తు ప్రక్రియ పూర్తి చేయాలనే ఆలోచనతో ఉన్నట్లయితే చెప్పారు. ఎండీతో సమావేశం ముగిశాక ఏఐబి ప్రతినిధులు విజయవాడలో ప్రతిపాదిత metro rail ప్రాజెక్టుకు సంబంధించిన పలు ప్రాంతాలను పరిశీలించారు. KfW, AFD, ADB, NDB, JICA, ప్రపంచ బ్యాంకు కూడా metro rail ప్రాజెక్టులకు రుణం ఇచ్చేందుకు ఆసక్తి చూపిస్తున్నట్లయితే తెలిపారనమాట. తక్కువ వడ్డీకి రుణం వచ్చే బ్యాంకులతో సంప్రదింపులు అయితే చేస్తున్నామని ఆయన వివరించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతోనూ విదేశీ బ్యాంకుల ప్రతినిధులతోనూ త్వరలో చర్చలు అయితే జరుపుతా ఉన్నారు. విశాఖపట్నం, విజయవాడలో metro rail ప్రాజెక్టుల ప్రతిపాదనకు గత వైకాపా ప్రభుత్వం పూర్తిగా పక్కన పెట్టి నిర్లక్ష్యం చేసింది. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక రెండు చోట్ల ప్రాజెక్టు పనుల కోసం తాజాగా మళ్లీ సమగ్ర ప్రాజెక్టు నివేదికను తయారు చేయించి కేంద్ర ప్రభుత్వానికి పంపింది. ఈ ప్రాజెక్టులు కేంద్రమే 100% నిధులు కేటాయించాలని చెప్పి సీఎం చంద్రబాబు లేఖ రాసిన విషయం కూడా తెలిసిందే. సో ఏది ఏమైనా తొందరలోనే మనకి విశాఖపట్నం, విజయవాడలో metro rail project పనులు అయితే ప్రారంభం కాబోతూ ఉన్నాయన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.